ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానము జరగబోయే దేవుని కార్యము కొరకు సిద్ధముగా ఉండుడి. చూడండి, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట ఉంటుందండి. ఎందుకనినా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది కనుక ఇదిగో ఇక్కడనియు అదిగో అక్కడనియు చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను. దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మరి చెప్పినటువంటి మాట అండి. దేవుని రాజ్యము, దేవుని రాజ్యం అనేటువంటిది ఆత్మ సంబంధమైనది. ప్రభుత్వములు మనకు కనిపిస్తూ ఉంటాయండి, కానీ దేవుని రాజ్యం అనేటువంటిది ఎప్పుడు కూడా అది బాహ్య ప్రపంచానికి సంబంధించినది కాదు. కానీ మన అంతరంగము, మన ఆత్మకు సంబంధించిన విషయం. రెండోది అనుసంధానము చేయబడిన విషయముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకన్నట్లయితే చూస్తే ప్రస్తుతము మన యొక్క జీవితాల్లో, లోకములో, దేశములలో విపత్తులు, అనారోగ్యములు, రకరకాల విభిన్నమైన విషయాలు, రకరకాల నిర్ణయాలు, ఇవన్నీ కూడా భవిష్యత్తును గురించి మనల్ని గందరగోళానికి గురి చేస్తుంటాయి, భవిష్యత్తును గురించి. కానీ దేవుని బిడ్డలు ఈ యొక్క లోక సంబంధమైనటువంటి, ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాలు, మనం చూస్తున్న విషయాలను బట్టి మన జీవితాలు నిర్ణయించబడలేదు. దేవుడు అనాది సంకల్పం చొప్పున తన మహాప్రేమ చేత అండి, జ్ఞాపకం ఉంచుకోండి, మన అర్హతను బట్టి దేవుడు మన జీవితాలను నిర్ణయించలేదు. భూమి పునాది వేయబడక మునిపే ఆయన మన జీవితాలను క్రీస్తులో తన మహాప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని నిర్ణయించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. దాన్ని దీనికి అర్హత తండ్రి యొక్క ప్రేమే, క్రీస్తు ప్రభు యొక్క విమోచన క్రయధనం. కాబట్టి ప్రస్తుతము మనము మరి చూస్తున్నట్లయితే సంఘమునకు వ్యతిరేకంగా అపవాది లేకపోతే అజ్ఞానము చేత అనేక మంది సంఘము మీద దాడి చేయబడుతుందండి. ఎందుకు అనంటే సంఘం అనేది దేవుని యొక్క రాజ్యం యొక్క శక్తిని సువార్త ద్వారా, మరి ప్రవచించుట ద్వారా, ప్రార్థించుట ద్వారా, దేవుని ఆరాధించుట ద్వారా, సంఘము ద్వారా దేవుని రాజ్య సంబంధమైన పరిపాలన జరుగుతూ ఉంటుంది. చూడండి, సహజంగా సంఘాన్ని దేవుడి లోకంలో ఎందుకు పెట్టాడు అనంటే కేవలం మన భౌతికంగా మేలు పొంది ఏదో మన జీవితాల్లో ముగించుకొని పరలోక రాజ్యం చేరటం కాదండి. ఆయన ఈ లోకంలో రాజుగా పరలోక రాజ్య సంబంధమైన తండ్రి యొక్క ఉద్దేశానుసారమైన పరిపాలనను జరిగించాలనుకుంటున్నాడు. ఇది ఎవరు జరిగిస్తారు? సేవకుల, బిషప్ల, ప్రవక్తల? లేదండి. ప్రభువుని విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా ఈ రాజ్యములో పాలిభాగస్తులై ఉన్నారు. చూడండి, మనం చూసినట్లయితే బైబిల్లో అనేక సార్లు దేవుని యొక్క సంఘమును గురించి రెండు సార్లు బోధించబడింది. బైబిల్లో సంఘమును గురించి రెండు సార్లు ప్రస్తావించబడిందండి. కానీ బైబిల్లో దేవుని రాజ్యం అనేది సుమారు వందకు పైగా, వంద సార్లకు పైగా మరి దేవుని రాజ్యము, దేవుని రాజ్యం అనేది బోధించబడింది. చూడండి, దేవుని యొక్క రాజ్యం యొక్క ప్రాముఖ్యత. ఈ రాజ్యం అండి సంఘము ద్వారా వ్యవహరిస్తూ ఉంటుంది. కాబట్టి సంఘము అనేటువంటిదండి, ఏ సంఘమైనా దేవుని రాజ్యమును గురించిన అవగాహన, దేవుని రాజ్యమును గురించిన జ్ఞానము, దేవుని రాజ్యమును గురించిన ప్రత్యక్షత సంఘానికి ఉండాలండి. సంఘము రాజ్యము యొక్క పని కొరకు ఉన్నదండి. సంఘం అనేది మనం కోరుకునే నిర్మాణం, మనం అనుకునే విషయాలు, మన సౌకర్యాలు, ప్రజలు, మనం నిర్ణయించే మీటింగ్స్, ఇవన్నీ కూడా మనను తృప్తిపరిచేవిగా ఉండకూడదండి. దీని ద్వారా దేవుని శక్తి, దేవుని యొక్క ప్రకాశమానమైన వెలుగు వెల్లడి చేస్తూ ఉండాలి. ఎందుకంటే యెషయా గ్రంథంలో అరవయవ అధ్యాయంలో మనం చూసినప్పుడు అండి, అక్కడ ఒక చక్కని మాట ఉంటుందండి. చూసుకున్నట్లయితే అరవయవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథంలో అక్కడ మనం ఒక్క మాట చూసినట్లయితే ఈ దినాల్లో చాలా చాలా ప్రాముఖ్యమైన మాట అండి. దేవుడు మన కొరకు ముందుగానే రాసి ఉంచాడు. అదేంటంటే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడండి రెండవ వచనం, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, ఆ కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. లోకంలో ప్రభుత్వాలండి కొన్ని విపత్తులను ఆపడానికి వారు శాయశక్తుల పనిచేస్తారు, టెక్నాలజీని ఉపయోగిస్తారండి. కానీ వారు వాటిని అదుపు చేయలేరు. ఎందుకంటే మానవ భూపరిధిలో ప్రభుత్వములు చేయలేనిది దేవుడు చేయగలడండి. దేవుడు అతీతమైన తన పరిశుద్ధాత్మని యొక్క శక్తిని, తన జ్ఞానమును, భవిష్యత్తును గురించిన విషయాలను, నిర్ణయాలను సంఘము ద్వారా వెల్లడి చేయాలనుకుంటున్నాడు. కాబట్టి మన సంఘం ఎప్పుడు కూడా దేవుని రాజ్యమును గురించినటువంటి అవగాహన, దేవుని రాజ్యమును గురించిన బోధ, దేవుని రాజ్య సంబంధమైన ఆలోచనలతో మనం పెంపొందించబడినప్పుడు అండి, సంఘము మీదకు ఉపద్రవములు వచ్చినా, మన మీదకు ఉపద్రవములు వచ్చినప్పటికీ, లేదా సమాజంలో కొన్ని ఉపద్రవములు వచ్చి ప్రజల భయభ్రాంతులు చేస్తున్నప్పటికండి, దేవుని వెలుగు మన మీద ఉన్నదండి. తన కుమారుడైన క్రీస్తు మనలో ఉదయించాడండి, మన జీవితాలను వెలిగించాడు. దేదీప్యమానమైన వెలుగును వెదజల్లేటువంటి జ్ఞానము, కృపా, శక్తి మన ఆత్మ కలిగి ఉన్నదండి. ఎందుకంటే మన ఆత్మ దేవుని రాజ్య సంబంధమైన వ్యక్తి. దేవుని రాజ్యం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. కాబట్టి మన హృదయాలు, మన ఆలోచనలు, మనం అందరం కూడా అండి జరగబోయే దేవుని గొప్ప కార్యాల కొరకు ఎదురు చూడాలండి. అంతేకాని లోకం ఏం చేస్తుందో, ఎలా జరగబోతుందో, లోకం యొక్క న్యూస్ పేపర్స్ ఏం చెప్తుందో ఇవి కాదండి మన భవిష్యత్తు. మన భవిష్యత్తు అనేది దేవుని రాజ్యానికి అనుసంధానించబడినది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆలోచనలు ఏముండాలంటే, దేవుడు నా కొరకు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, నేను చేయబోతున్నాను, నా ద్వారా చేయబోతున్నాడు అనేటువంటి ఒక సిద్ధపాటును, ఒక హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు, ఆ విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు అండి, దేవుడు నిశ్చయముగా మన కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. జరగబోయే రోజుల్లో, ముందుకు కొనసాగబోయే రోజుల్లో దేవుడు మన కొరకు, మన ద్వారా, సంఘము ద్వారా గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. Thank you all. God bless you.